శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర. బాబాగారి జీవిత చరిత్రను కొన్ని అధ్యాయముల ద్వారా తెలుసుకుందాము. ఒకటవ అధ్యాయము. ముందుగా గురు ప్రార్థన. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవనస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఆనందమానందకరం ప్రసన్నం జ్ఞానస్వరూపం నిజబోధయుక్తం యోగీంద్రమీడ్యం భవరోగ వైద్యం శ్రీ సద్గురుం నిత్యమహం నమామి. సదాకల్పవృక్షస్య తస్యాదిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వతాం భుక్తిముక్తి ప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. పారాయణ ఫలము. శ్రీ సాయిబాబా చరిత్రము సముద్రము వలె విశాలమైనది, లోతైనది. దీని యందు మునిగిన వారందరూ భక్తి జ్ఞానములను మనులను సాధించి ఇతరులకు పంచిపెట్టవచ్చును. బాబా యొక్క నీతి బోధకములకు కథలను లీలలను పాఠకులకు మిక్కిలి ఆశ్చర్యమును కలుగజేయును. దుఃఖితులకు ఉపశాంతిని ఆనందమును కల్పించును. ఇహపరములకు అవసరమైన బుద్ధిని జ్ఞానమును ప్రసాదించును. శ్రీ సాయిబాబా చరి సచ్చరిత్రమును చదివెడి, వినిడి, తెలుసుకునుడి మరియు మననము చేసేడి భక్తులు బ్రహ్మైక్య అష్టాంగయోగ ప్రావీణ్యములను ధ్యానానందమును పొందెదరు. వారి భయములు తొలగును, మనోవైకల్యములు నశించును, అవిద్య నిష్క్రమించును. ఎవరైతే ఈ గ్రంథమును శ్రద్ధాపూర్వకముగా చదివెదరో వినెదరో వారికి బాబాయందు గాఢమైన భక్తి, ప్రేమ, విశ్వాసములు ఏర్పడును. వారి మాయామయ సంసార సాగరము అవలీలగా తరింపగలిగెదరు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ వీడియోతో మొదటి అధ్యాయం పూర్తయింది. నెక్స్ట్ వీడియోలో రెండో అధ్యాయం గురించి తెలుసుకుందాం.